జై హనుమాన్. హనుమాన్ చాలీసా చదివితే నిజంగా జీవితం మారుతుందా? తులసీదాసు జైలులో రాసిన ఒక ప్రార్థన ఒక రాజ్యాన్నే కదిలించింది. ఆ మహిమే ఈ రోజు మన జీవితం కూడా మార్చగలదా? తులసీదాసు జైలు నుండి విడుదల అయిన తర్వాత హనుమాన్ చాలీసా మహిమ ఉత్తర భారతదేశం అంతా విస్తరించింది. గ్రామం గ్రామం, పట్టణం పట్టణం ఈ చాలీసా చదివితే భయం దూరమవుతుంది అనే నమ్మకం బలపడింది. తులసీదాసు ఇలా అనేవాడు, హనుమాన్ చాలీసా అంటే దేవుణ్ణి భయపెట్టడం కాదు, మనలోని భయాన్ని పారదోయడం. ఒక భయంతో జీవిస్తున్న యువకుడి కథ. ఒక యువకుడు ప్రతిరోజూ భయంతో, నిరాశతో జీవించేవాడు. పని లేదు, అప్పులు, అవమానాలు. రాత్రి నిద్ర లేదు, పగలు మనశ్శాంతి లేదు. ఒకరోజు అతను తులసీదాసు ఆశ్రమానికి వచ్చి అన్నాడు, స్వామీ, నా జీవితం చీకటిగా ఉంది. తులసీదాసు నవ్వుతూ అన్నాడు, నీవు చీకటిని తిట్టకు, దీపం వెలిగించు. ప్రతిరోజూ హనుమాన్ చాలీసా చదువు. ఆ యువకుడు నలభై ఒకటో రోజు నియమంగా హనుమాన్ చాలీసా చదివాడు. నెమ్మదిగా అతని మనసులో భయం తగ్గింది. ఆలోచనల్లో స్పష్టత వచ్చింది. అనుకోకుండా ఒక పని అవకాశం వచ్చింది. అప్పుడు అతను అర్థం చేసుకున్నాడు, హనుమాన్ చాలీసా అద్భుతం కాదు, మనలోని శక్తిని మేల్కొలిపే సాధనం. హనుమాన్ చాలీసా ఎందుకు అంత శక్తివంతం? హనుమంతుడు శక్తికి ప్రతీక, బుద్ధికి ప్రతీక, భక్తికి ప్రతీక. చాలీసాలో ప్రతి చౌపాయి మనలోని ఒక భయాన్ని పారదోస్తుంది, ఇంకా ధైర్యం ఇస్తుంది. సందేహం ఉంటే విశ్వాసం పెంచుతుంది, కోపం ఉంటే నియంత్రణ నేర్పిస్తుంది. గీతా సందేశంతో హనుమాన్ చాలీసా సంబంధం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు, నీవు కర్తవ్యం చేయి, ఫలితం నాదే. హనుమంతుడు అదే విధంగా జీవించాడు. ఫలితం గురించి ఆలోచించలేదు. రామకీర్తన చేయడమే తన జీవితం. అందుకే హనుమాన్ చాలీసా మనకు ఇది నేర్పుతుంది. ఫలితం కాదు, ప్రయత్నం ముఖ్యం. భయం కాదు, ధర్మం ముఖ్యం. నేటి కాలంలో హనుమాన్ చాలీసా అవసరం ఎందుకు? ఈ రోజుల్లో ఒత్తిడి, పోటీ, భయం, ఒంటరితనం అన్నీ ఎక్కువయ్యాయి. హనుమాన్ చాలీసా మనసుకు ధైర్యం, మెదడుకు స్పష్టత, హృదయానికి శాంతి ఇవన్నీ ఇస్తుంది. అందుకే డాక్టర్లు, సైనికులు, ఉద్యోగులు చాలామంది హనుమాన్ చాలీసాను రోజువారీ శక్తిగా భావిస్తారు. నిజమైన భక్తి అంటే ఏమిటి? తులసీదాసు చివరిగా ఇలా చెప్పాడు, హనుమంతుడిని పూజించేవాడు హనుమంతుడిలా మారాలి. అంటే వినయం, సేవ, ధైర్యం, నిష్కల్మష హృదయం, ఇవే నిజమైన భక్తి లక్షణాలు. ముగింపు సందేశం. హనుమాన్ చాలీసా సమస్యలు తొలగించడానికి కాదు, మనల్ని బలవంతుల్ని చేయడానికి. శ్రీరాముడు మన లక్ష్యం, హనుమంతుడు మన ఆదర్శం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ శ్లోకం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.